జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమం, కాకాని చేసిన అభివృద్ధితో ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారని, ప్రచారంలో అదే విషయం ప్రజలే తమకు చెబుతున్నారని వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు ఈదురు శ్రీనివాసులు రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో స్థానిక ఎంపీటీసీ నవీద్ బాషా, మూరాల వెంకటేశ్వర్లు, అబ్దుల్ రహీం, అశోక్ రెడ్డి తదితర వైఎస్సార్సీపీ నాయకులు ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను అందజేశారు. సర్వేపల్లె వైఎస్సార్సీపీ అభ్యర్థి కాకాణిని గెలిపించాలని నాయకులు అభ్యర్థించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ యువత షమ్ము, రఫూఫ్, రావూఫ్, సిరాజ్, రితేష్ తదితరులు పాల్గొన్నారు.
శాంతినగర్లో ఈరోజు ప్రచారం మొదలుపెట్టాము. ఇక్కడి నుంచి చెమ్ముడితోపు, ఇక్కడి నుంచి తాళమ్మగుడి వీధి, మెయిన్ రోడ్డు, నవరంగ హాల్ సెంటరు, ఇవి ఈరోజు ప్రచారాన్ని ఈరోజు తిరిగి మిగతావి గ్రామంలో మొత్తం తిరిగి ప్రచారాన్ని మొదలు పెడుతున్నాము. చాలా అనూహ్యమైన స్పందన వస్తుంది. ప్రతి ఓటరు మమ్మల్ని చాలా గౌరవంగా మాకు వై వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి చేసిన సేవలు, ఊర్లో వేసినటువంటి అభివృద్ధి గురించి అందరూ మాకే వాళ్ళు ఇది బాగా చేశారు కాబట్టి మీకే ఓటు వేస్తామని చెప్పని మాకు చెప్తున్నారు. చాలా సంతోషకరంగా ఉంది. మేము ప్రచారం చేసేదానికి కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఓటర్లే మాకు ఆహ్వానించి మా జరిగిన అభివృద్ధి ఇది అని చెప్పి చెప్తున్నారు కాబట్టి చా గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు చాలా అభివృద్ధి జరిగింది. దాంతో మంత్రివర్గం అయిన తర్వాత ఇంకా బాగా అభివృద్ధి జరిగింది కాబట్టి ఇక్కడ మా గ్రామంలో అందరూ మన సాదరంగా ఆహ్వానిస్తూ అందరూ అభిమానిస్తున్నారు. ఈ అభిమానాన్ని ఇట్నే కొనసాగిస్తూ మే పదమూడవ తేదీన వైఎస్ఆర్సీపీకి రెండు ఓట్లు వేసి గెలిపించవలసిందిగా అందరినీ ప్రార్థిస్తూ మా యువత అందరూ కలిసి ప్రచారాన్ని ముమ్మరంగా చేస్తున్నాం. దా సెలవు తీసుకుంటాం.